కాంగ్రెస్ పార్టీ గురించి ఇప్పుడు పాలమూరు రంగారెడ్డి దాని మీద కేసీఆర్ గారు మాట్లాడడం జరిగింది. 6 గ్యారెంటీల విషయంలో కూడా కేసీఆర్ గారు మాట్లాడడం జరిగింది. ఓకే, రేవంత్ రెడ్డి గారు చాలా సార్లు కూడా కేసీఆర్ బయటికి రావాలి, కేసీఆర్ మాట్లాడాలి, కేసీఆర్ చేయాలి, 2 సంవత్సరాల్లో ఏం బయటికి రాలేదు, అసెంబ్లీకి రాలేదు అని అన్నారు. మరి మొన్న వచ్చినప్పుడు ఏమైంది? మరి మొన్న వచ్చినప్పుడు ఏమైంది? ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అసలు మాట్లాడేటప్పుడు సబ్జెక్టే లేని విషయంలో ఆయన మాట్లాడిండ్రు అని చెప్పేసి కూడా కొంతమంది నాయకులు అంటున్నారు. గతంలో ఒకసారి అడిగినప్పుడు కూడా ఆయన అలాగే వ్యవహరించారు. ఆ తర్వాత మొన్న కేసీఆర్ గారు 2.5 సంవత్సరాల తర్వాత, 2 సంవత్సరాల తర్వాత, 2.5 సంవత్సరాల తర్వాత బయటికి వచ్చారు. ఇప్పుడు ఇక మీదటి నుంచి ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో ఉంటాం, ప్రజాక్షేత్రంలో అన్ని విధాలుగా అరుచుకుంటాం, ప్రతి ఒక్కరిని అడిగే ప్రయత్నం చేస్తాము, ఇచ్చిన 6 గ్యారంటీలు కూడా ఖచ్చితంగా నెరవేర్చేలా చేస్తాము, మీరు ఏదైతే హామీలు ఇచ్చారో ప్రజలకు ఆ హామీలు అయ్యేదాకా వెంటబడతామని చెప్పేసి కూడా అన్నారు. ఖచ్చితంగా కేసీఆర్ చేస్తారు. ఎందుకంటే కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రాన్ని 10 సంవత్సరాలు కంటికి రెప్పలా చూసుకున్న నాయకుడు కేసీఆర్ గారు. నేను కేసీఆర్ ఫ్యాను, అలాగే రేవంత్ రెడ్డి గారి ఫ్యాను కాదు. ఎందుకంటే యాజ్ నేను ఒక తెలంగాణ పర్సన్ని, మారుమూల విలేజ్ నుంచి వచ్చిన పర్సన్ని కాబట్టి గత 10 సంవత్సరాల్లో కేసీఆర్ గారి పాలన, ఇప్పుడు 2 ఏళ్ల నుంచి నడుస్తున్న ఈ రేవంత్ రెడ్డి గారి పాలన చూస్తున్నాం కాబట్టి మాట్లాడుతున్నాం.
అదేవిధంగా కేసీఆర్ గారు పాలమూరు, ఉమ్మడి పాలమూరు జిల్లాలోకి వెళ్ళి బహిరంగ సభలు నిర్వహించి ప్రత్యేకంగా నేనే వెళ్ళి ఆ సభలను నిర్వహిస్తానని చెప్పడం జరిగింది. ప్రజల నుండి ఎటువంటి ఆదరణ వస్తుందని అనుకుంటున్నారు?
మొన్న రీసెంట్ గానే చూసాం. ఎందుకంటే ఎంపీటీ సర్పంచ్ ఎలక్షన్స్ లో ఏ గుర్తులు లేకపోయినా కూడా ఆటోమేటిక్గా కొన్ని స్థానాలు అనేది బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకుంది. ఆ తర్వాత ఇంకోటి ఇప్పుడు కమింగ్ సూన్ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ వస్తుందని చెప్పేసి కూడా ప్రజాక్షేత్రంలో వినిపిస్తున్న వార్త. అలాంటిది కేసీఆర్ గారు ముందుకు వచ్చిండ్రు అని అంటే ఖచ్చితంగా ప్రజల నుంచి ఆదరాభిమానాలు ఖచ్చితంగా ఉంటాయి. కేసీఆర్ గారు వస్తున్నారు అని అంటే జస్ట్ నార్మల్ గా ఒక మాట వచ్చింది అంటేనే మన బీఆర్ఎస్ భవన్ లో చాలా మంది కార్యకర్తలు కానీ రోడ్ల పొంట కానీ, ఇంకోటి కేసీఆర్ గారు ఏం మాట్లాడతారనే దాని మీద కూడా చాలా మంది లైవ్ చూసిన సందర్భం కూడా ఉంది. అలాంటిది ఆయన ప్రజాక్షేత్రంలో వస్తున్నారు అని అంటే ఖచ్చితంగా ప్రజలు తనని స్వాగతిస్తారు, హారతులు పలుకుతారు, ఆయనది ఏం మాట్లాడాలనుకున్నారా కూడా ప్రజలు వింటారు.
అదేవిధంగా ఎలక్షన్ల టైంలో కాంగ్రెస్ గవర్నమెంట్ హామీలను అరాస్పాట వాడినట్టు కదా, అట్లా చేసి ప్రజలను మభ్యపెట్టి అట్లా బోర్ల పడ్డరు ప్రజలు అని చెప్పి నిన్న మొన్నటి రోజు కేసీఆర్ గారు చెప్పడం జరిగింది. అలానే ప్రజలు ఓట్లు వేయడం జరిగింది అంటారు.
ఇప్పుడు మీ జీతం ఎంత? మీ శాలరీ మీ దాంట్లో 25. మీకు బయట 50,000 ఇస్తా అంటే మీరు పోతారా పోరా? ప్రజలు కూడా అంతే. ప్రజలు కూడా ఏంటంటే ఇప్పుడు కేసీఆర్ గారు 1,00,000 రూపాయలు ఇచ్చారు, మేము తులం బంగారం ఇస్తామంటే ప్రజలు అట్లా ఆశపడ్డారు. ఆ తర్వాత ఇంకోటి మేము కేసీఆర్ గారు రైతు 12,000 ఎంతనో రైతు బంధు ఇస్తామన్నారు. మేము 15,000 ఇస్తామని అంటే అట్లా రైతులు ఆశపడ్డారు. 500కు గ్యాస్, తర్వాత 2,500, ఇవన్నీ చూసుకొని ప్రజలు ఏంటంటే ఆశావాదులు. అదే ఉద్దేశంతోనే రేవంత్ రెడ్డి గారికి ఓటేశారు. ఇప్పుడు ఎందుకు వేసాంరా దేవుడా అని నెత్తి నోరు కొట్టుకుంటున్నారు.
అదేవిధంగా మా గవర్నమెంట్లో యూరియా సమస్య అస్సలే జరగలేదు, రాలేదు. ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మళ్ళీ చెప్పుల లైన్లు చూస్తూ ఉన్నాం మనం అని చెప్పి కేసీఆర్ గారు వ్యాఖ్యానించడం జరిగింది. దీనిపై మీ స్పందన? అంటే యూరియా కొరత రావడానికి గల కారణాలు కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యమే అంటారా?
ఆనాటి రోజులు తెస్తా, ఆనాటి రోజులు తెస్తా అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు అన్నారు. నిజంగానే ఆనాటి రోజులు తీసుకొచ్చారు. ఎందుకంటే చెప్పులలో ఒకప్పుడు చెప్పులలో కరెంటు లేకపోయినా కూడా, ఏది లేకపోయినా కూడా చెప్పులు పెట్టి అవన్నీ పెట్టి యూరియా కోసం కానీ, ఇది యూరియా ఒకటే కాదు దానికోసమైనా సరే కానీ అప్పుడు గత కేసీఆర్ గారి ముందు చాలా అనుభవించిన సందర్భాలు ఉన్నాయి. యాజ్ ఇప్పుడు అలాగే నడుస్తుంది.
యాప్ను కూడా ఇన్స్టాల్ చేయడం జరిగింది కదా.
తీసేయాలి. ఎందుకంటే యాప్ను ఏంటంటే ఇప్పుడు ఈ రోజు కొంతమందికి వస్తుంది, కొంతమంది ముసలోళ్ళు ఉంటారు, కొంతమంది వాళ్ళ పేరు మీద భూములు ఉంటాయి, వారు నడవలేని పొజిషన్ లో ఉంటారు. అట్లని చెప్పేసి తీసుకొచ్చి ఒక అధికారులు ఇంటి ముందరికి వచ్చి సిగ్నేచర్ అయితే పెట్టించుకోలేరు కదా. ఈ యాప్లు దరిద్రమైన యాప్లు, ఇవి తీసేయడమే మంచిది.
అదేవిధంగా మా గవర్నమెంట్లో క్రైమ్ రేట్ అనేది చాలా తక్కువ ఉండే, ఇప్పటి గవర్నమెంట్లో క్రైమ్ రేట్ పెరిగిందని చెప్పి కేసీఆర్ గారు చెప్తా ఉండే మొన్న.
అవును,
అంటే పెరిగిందా?
పెరిగిందనే అనుకోవాలి. ఎందుకంటే నిత్యం చూస్తున్నాం కదా.
రోడ్ల పైనే హత్యలు చేసేస్తున్నారు, నడి దారుణంగా చంపేస్తున్నారు అని.
అవును, రోడ్లపైనే హత్యలు. పోలీస్ డిపార్ట్మెంట్ రేవంత్ రెడ్డి గారి చేతుల్లోనే ఉంది కదా, హోంశాఖ తన చేతుల్లోనే ఉంది కదా. మరి ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయో మాకు అర్థం కావట్లేదు. మరి
అదేవిధంగా గురుకుల పాఠశాలలో 130 పైగా చనిపోయారు.
అసలు గురుకులాల విషయంలో మాట్లాడాలంటే చాలా అంటే చాలా బాధాకరం. ఎందుకంటే కేసీఆర్ గారు ప్రెస్ మీట్ పెట్టకన్నా ముందే చాలా మంది ఫుడ్ పాయిజన్ అవన్నీ చూసామన్నమాట. ఎందుకంటే గతంలో కూడా అంటే కొన్ని చోట్ల అంటే ఒక 50 ఎంతో సంథింగ్ ఉన్నదాన్ని 1000కి పైగా గురుకుల పాఠశాలలు చేసిన వ్యక్తి కేసీఆర్ గారు. ఆ తర్వాత రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు దాని మీద సమీక్ష నిర్వహించలేదు, దాని మీద ఒక ఏది మీటింగ్ పెట్టలేదు, ఏది పెట్టలేదు. అలాంటి దాంట్లో కేసీఆర్ గారు మాట్లాడడం అనేది ఓ రకంగా కరెక్ట్ అనే నేను అనుకుంటున్నాను.
అంటే అది ప్రభుత్వ నిర్లక్ష్యమే అని మాట్లాడుతారు.
ఓ రకంగా అది ప్రభుత్వ నిర్లక్ష్యమే.
అంటే ఇప్పుడు మొన్న ఓయూకు రేవంత్ రెడ్డి గారు వెళ్ళినప్పుడు యువత మొత్తం విరుచుకుపడి వారిపైన దాడికి పాల్పడడం జరిగింది. అది వాళ్ళు అట్లా చేయడం కరెక్టే అంటారు?
2 లక్షల ఉద్యోగాలు అన్నారు. ఈ 2 లక్షల ఉద్యోగాలు కనీసం ఏ ఒక్కటన్నా ఇచ్చారా? మీరే ఆలోచించండి బ్రదర్ ఒక్కసారి. ఎందుకంటే నిత్యం సోషల్ మీడియాలో మీరు కూడా చూస్తున్నారు. 2 లక్షల ఉద్యోగాలు ఏ ఒక్కరికైనా భర్తీ చేశారా? ఒక మంత్రి ఏమో 70,000 అంటారు, ఇంకో మంత్రి ఏమో 60,000 ఏదో సంథింగ్ అంటారు, ఇంకో మంత్రి ఏమో ఏదో అంటారు. ఒక రకంగా ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలు ఒక రకంగా మంచిదే, కాదని అనట్లేదు. కాకపోతే ఏంటంటే స్పాట్లో ఇవన్నీ చేస్తాము, గడిచిన 100 రోజులలోనే మేము చేస్తాం అనేది కరెక్ట్గా. ఎందుకంటే 5 సంవత్సరాల టైం ఉంది, ఆ 5 సంవత్సరాల్లో ఎప్పటికైనా చేయొచ్చు. అది మాత్రమే ఆలోచించాలి, అంతేగాని ఉంది కదా అని తొందర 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 మాట ఇవ్వడం అనేది కరెక్ట్.